جندباد محمد رسول اللہ نعائنو بردی لالی محمد رسول اللہ نعائنو بردی لالی جندباد جمار پی ایس جندباد جمار پی ایس جندباد سادن چا سادن چا اے بی سی سادن چا سادن چا اے بی سی سادن چا سادن چا سادن چا اے بی سی سادن چا جندباد كهربن ویڈیو تو صاحب جو انتن دير جو جواتم چيتام جواتم چيتام كهربن صاحب جواتم چيتام ఈరోజు ఉస్నాబాద్ నియవర్గంలో ప్రతి ఒక్క మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలంతా శ్రీ మాన్యులు శ్రీ మందకృష్ణ మాదిగ మాదిగల ముద్దు బిడ్డ ఏబిసీల వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా మన తెలంగాణకు హైదరాబాద్ నడివదునకు వస్తున్నారు కాబట్టి మరి ప్రియమైన మాదిగ సోదరుల మాదిగా మహిళ మరియు ప్రజాప్రతినిధులు అదేవిధంగా రాజకీయ నాయకులు మార్గ సోదరులంతా మరి ఉసినాబాన్య వర్గ ప్రజలందరూ తరలి రావాల్సిందిగా వారందరికీ ప్రత్యేక వంటి విజ్ఞప్తి చేస్తున్నా జయ జై జయమాల షెడ్యూల్ వర్గీకరణ ముప్పై సంవత్సరాల ఆకాంక్ష ఇది మొన్న సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో తీర్పు ఇవ్వడం జరిగింది ఆగస్టు ఒకటిన ఈ విజయోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృష్ణాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ పల్లెల నుంచి తరలి రావాలని పిలుపునిస్తున్నాం జై మాదిగా జై మంద కృష్ణ మాదిగా